ఎందుకు వస్తుంది సార్ ఈ తొంటి నొప్పి అనేది? యూజువల్గా ఎందుకు వస్తుంది?
ఏ జాయింట్లో పెయిన్ అయినా కానీ ఒక కారణం ఉండాలి. మోకాళ్ళలో వచ్చే నొప్పి మెకానికల్ ప్రాబ్లమ్స్తో వస్తూ ఉంటుంది, వెయిట్ బేరింగ్ కాబట్టి వస్తూ ఉంటుంది. తొంటి ఏంటంటే బాల్ అండ్ సాకెట్ జాయింట్ అంటాం, అంటే గిన్నె బంతి, అంటే it's highly protected joint. ఆ జాయింట్ చుట్టూరు మీరు చూసిన కండరాలు ఎక్కువగా ఉంటాయి. మోకాళ్ళ దగ్గర ఏం కండరాలు ఉండవు, చర్మం కోస్తే directly into the joint. Hip అలాగా చాలా లోపలగా ఉంటుంది, దాని చుట్టూరు పటిష్టమైన కండరాలు ఉంటాయి. మీరు ముందు వైపు కానీ వెనక వైపు కానీ చూసుకుంటే, అటు బటక్స్ చూసుకున్నా ఇటు థైస్ చూసుకున్నా, it is highly surrounded with lot of muscles. అందువల్ల ఏంటి, దీనికి సెకండరీ స్టెబిలిటీ అంటాం. ఒకవేళ కొద్దో గొప్ప ఇది ఇబ్బంది ఉన్నా పక్కన ఉన్నాయన్నీ దానికి ఒక చెయ్యి అందించి నడిపిస్తూ ఉంటాయి. మోకాల్లో చిన్న ప్రాబ్లం వస్తే డెఫినెట్గా బయటపడిపోతుంది, ఎందుకంటే దానికి సహాయం చేయడానికి చుట్టుపక్కల ఎక్కువ మజిల్స్ లేవు. ఈ ప్రాబ్లమ్స్, హిప్ ప్రాబ్లమ్స్, వయసు రీత్యా హిప్ అరిగిపోవడం అనేది చాలా తక్కువ ఇండియాలో.
Because అంత ప్రొటెక్షన్ ఉంటుంది
ప్రొటెక్షన్ ఉంటుంది. Hip joint because of the protective nature of the race వాళ్ళ హిప్ జాయింట్ అరగటం చాలా తక్కువ. కానీ యంగ్ పీపుల్లో చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. Especially conditions like rheumatoid arthritis, conditions like gout, conditions like previous tuberculosis, conditions like avascular necrosis. అంటే కారణం లేకుండా ఎందుకు అరిగిపోతుందో తెలియకుండా అరిగిపోవటాన్ని ఏవాస్కులర్ నెక్రోసిస్ అంటాం.